హాయ్ అండి, welcome to HasiniSudha all in one channel. మీకోసం మీకు హెయిర్ గ్రోత్ పెంచే మంచి హెయిర్ ప్యాక్ని రెడీ చేస్తున్నానండి. దాంతోపాటుగా హెయిర్ షాంపూ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, హెయిర్ గ్రోత్ అనేది ఎలాగా పెంచాలనేది వీడియోలో చూసేయండి. హెయిర్ అనేది చాలా అంటే చాలా బాగా పెరుగుతుంది. అంతేకాకుండా సిల్కీగా పెరుగుతుంది. మన వైట్ హెయిర్ ఏమైనా ఉన్నా కూడా బ్లాక్ అనేది మారడానికి చాలా యూస్ఫుల్ అవుతుందండి. హెయిర్ గ్రోత్ అనేది చాలా అంటే చాలా 100%గా మనకి గ్రోత్ అనేది అవుతుంది. అది ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిద్దాం. రోజు నైట్ వచ్చేసి ఒక బౌల్లోకి ఇలాగా అవిసె గింజలు, అలాగే ఇలాగ కలోంజీ సీడ్స్, మెంతులు వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుని అది పక్క పెట్టేసుకుందాము. నైట్ నానబెట్టుకుని ఇవి మార్నింగ్ వచ్చేసి ఇలాగ మిక్సర్ తీసుకుని అందులోకి మందార పూలు ఉంటాయి కదండి, ఇలా మందార పూలన్నీ మధ్యలోని కాడని తీసేయాలి, పైన కాడ తీసేసుకుని ఆ పువ్వులు మాత్రమే వేసుకోవాలండి. ఇలాగా అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఆ పువ్వులు అనేది కొన్ని పక్క పెట్టుకున్నాను. దాంట్లోకి కరివేపాకు కూడా కోసుకుని మంచి ఫ్రెష్గా ఉన్న తెచ్చుకోవాలండి. ఇలా తెచ్చుకుని వేసుకున్నాను. దాంతోపాటుగా నేను మందారాకులు కూడా వేసుకుంటున్నాను. ఇలా మందారాకులు అన్నీ వేసుకున్నాను కదా, తర్వాత అందులోకి వచ్చేసి గోరింతాకు వేసుకుంటున్నానండి. అందులోకి గోరింతాకు వేసుకున్న వల్ల వైట్ హెయిర్ ఉంటే మనకి రెడ్గా అవుతుంది. అలా డైలీ పెట్టుకున్న వల్ల వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ అనేది ఉంటాయండి. ఇలా వేసుకున్నాం కదా, దాంట్లోకి అలోవెరా కూడా ఒకటి వేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, అది కడిగేసి వాష్ చేసుకుని అండి ఇవన్నీ. ఇలా అలోవెరా వేసుకున్నాక అందులోకి వేపాకు కొమ్మలు కూడా నేను తెచ్చుకున్నాను, అవి కూడా ఆకులు వేసుకోవాలి. ఇలా తుంచుకుని ఆకులు మాత్రం వేసుకోవాలండి. మన నైట్ నానబెట్టుకున్న కలోంజి అలాగే అవిసె గింజలు, మెంతులు కూడా వేసుకుని ఆ వాటర్తో సగా అన్నీ అందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఇలా మిక్సీ మెత్తటి పేస్ట్ లాగానే పెట్టుకోవాలి, ఎక్కడ బరక్ అనేది ఉండకూడదు. ఇలా మిక్సీ పెట్టుకున్నాం కదా, దాన్ని వచ్చేసి ఇలాగే హెయిర్ ప్యాక్ అనేది మనం అప్లై చేసుకోవాలి. ముందు రోజు నైట్ అనేది హెయిర్కి ఆయిల్ పెట్టేసుకున్నా పర్వాలేదండి. ఆయిల్ పెట్టేసుకున్నా మనం ఈ హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవచ్చు. చూస్తున్నా కదా, వీక్లీ వన్స్ అయినా నేను అప్లై చేస్తున్నాను. ఇలాగ నేను గోరింతాకు పెట్టడం వల్ల నా హెయిర్ అంతా రెడ్గా అయింది కదా, నాకు వైట్ హెయిర్ అనేది చాలా ఎక్కువ ఉందండి. ఇలా ఉండడం వల్ల నేను హెన్నా పౌడర్లు లేదంటే బ్లాక్ అన్నా వేసుకునేదాన్ని. అవి వేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది ఉండేది కాదు. ఇలా హెయిర్ ప్యాక్ కట్టడం వల్ల రెడ్గా అయినా కూడా ఇలాగ వీక్లీ 2 టైమ్స్ అయినా పెడుతూ ఉంటే ఇలాగా వైట్ హెయిర్ కూడా బ్లాక్గా అవుతుందండి. ఇలాగ రెడ్డిష్గా అవి తర్వాత తర్వాత బ్లాక్ అనేది అవుతుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా అప్లై చేసుకోవాలి. మొత్తం కుదుట్ల దాకా హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలండి. అప్పుడు దాకా మసాజ్ చేసుకుంటా మనకి లోనికి కుదుట్ల వరకు ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను మొత్తం అంతా హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేసుకుంటున్నానండి. నెమ్మదిగా టైం పట్టినా పర్వాలేదండి, హెయిర్కి అంతా అప్లై అయ్యేదాకా మొత్తం చిగురు వరకు అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం హెయిర్కి అంతా అప్లై చేసేసానండి నేను. ఇలా అప్లై చేసేసుకున్నాక ముడి పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ముడి పెట్టుకున్నాక పైన కవర్ అయినా కవర్ చేసేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను హెయిర్కి అనేది అప్లై చేసుకున్నానండి. ఇలాగా 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు ఉంచాలి తలకు మాత్రం. ఇలా అప్లై చేసేసుకున్నాం కదండి. ఇలా అప్లై చేసుకున్నాక మనకి హెయిర్కి సంబంధించిన షాంపూ అనేది రెడీ చేస్తున్నానండి. ఆ షాంపూ అనేది ఎలా రెడీ చేయాలని చూపిస్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఆ షాంపూ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం నడండి. గ్యాస్ మీద వచ్చేసి ఇలాగా గిన్నె అనేది పెట్టుకోవాలండి. దాంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక దాంట్లోకి కొంకుడుగల్లు అనేది వేసుకోవాలండి. కొంకుడుగల్లని గుప్పుడు వేసుకుంటున్నాను నేను. ఆ కొంకుడుగల్లు అనేది మీ హెయిర్ తగ్గట్టుగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక దాంట్లోకి మందార పువ్వులు వేసుకుంటున్నాను. ఇందాక తీసి పక్క పెట్టుకున్నా కదా, ఆ మందార పువ్వులు వేసుకున్నాను. అలాగే మందార ఆకులు కూడా వేసుకుంటున్నానండి. అవి వేసుకున్నాను కదా, వేసుకున్నాక దాంట్లోకి కలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. అలాగే అవిసె గింజలు కూడా వేసుకుంటున్నానండి. ఆ వాటర్లోకి కలోంజీ సీడ్స్, అవిసె గింజలు వేసుకున్నాం కదా, దాంతోపాటుకి ఇలా రోజ్మరీ సీడ్స్ కూడా వేసుకోవాలండి. ఇలాగ రోజ్మరీ సీడ్స్ వేసుకున్నాం కదా, దాంట్లోకి నేను మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ దాకా మెంతులు వేసుకుంటున్నాను. చూస్తున్నా కదా, ఇలా మెంతులు వేసుకున్నాక ఒక స్పూన్ తీసుకోవాలండి. స్పూన్ తీసుకుని మనం వేసుకున్న ఐటమ్స్ అనేది వాటర్లోకి మునిగే విధంగా ఒకసారి కలుపుకుందాము. ఈ వాటర్లోకి మొత్తం ములగాలండి. ఇవి వాటర్ కూడా బాగా మరగాలి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆ పొంగు వచ్చేదాకా, ఆ పొంగు వచ్చాక అది మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఇలా నెమ్మదిగా మరిగించుకోవాలండి. దాంట్లోకి కొంచెం కొత్తిమీర అనేది 2 రెబ్బలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక కదా ఒకసారి కలుపుకుందాము. ఆ వాటర్లోకి ఆ మొత్తం అన్నీ మిక్స్ అయిపోవాలి. ఎందుకంటే పై పైన ఉంటే లోన మరుగుతుంది, పైన అనేది అలాగే ఉండిపోతాయి కదా. ఇలా చూడండి, మొత్తం పొంగు అనేది వస్తుంది కదా. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకుని అది బాగా మరిగించుకోవాలి. చూడండి, కలర్ కూడా మనకి వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. చూడండి, ఇలాగ బాగా మరగాలి. అందులో మనకి వేసుకున్న ఐటమ్స్లో అంతా రసం అంతా వాటర్లో దిగాలండి. చూపిస్తున్న ఈ రెండు రెమెడీస్ వచ్చేసి వీక్లీ 2 టైమ్స్ అన్నా ఖచ్చితంగా చేయాలండి. లేదు మాకు వీలు అవ్వదు, వీక్లీ వన్స్ అయినా చేస్తామంటే అలాగన్నా పర్వాలేదండి. వీక్లీ వన్స్ అయినా ఇలా చేసి చూడండి. రెండు మన షాంపూ అనేది రెడీ అయిపోయిందండి. ఇది చల్లారనివ్వాలి, బాగా చల్లారేదాకా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్క పెట్టేసుకుని తర్వాత చల్లారాక ఎలా స్ట్రెయిన్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇది ఒక క్లాత్ పెట్టుకుని ఒక సైడ్ కని పెట్టేసుకుందాము. ఇలాగ పెట్టేసుకున్నాక వాటర్ అనేది మొత్తం చల్లారిపోయిందండి, మొత్తం కూల్ అయిపోయింది. ఇప్పుడు గట్టిగా మనం చెయ్యి పెట్టుకుని మొత్తం మ్యాష్ చేసుకోవాలండి. మన కుంకుడుకాయలు కట్టి వేసుకున్నాం కదా, అందులోకి మందారాకులు, మందార పువ్వులు అన్ని రకాలు వేసుకున్నాము. అవి వాటర్లోకి మొత్తం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ కుంకుడుకాయలకు ఉన్న రసం అంతా కూడా వాటర్లో దిగిపోవాలండి. అప్పుడు దాకా గట్టిగా మనం మ్యాష్ చేసుకోవాలి. పిసుక్కుని మొత్తం వాటర్ అనేది మనం సెపరేట్ చేసుకోవాలి. చూసినా కదా, ఈ విధంగా నా మొత్తం వాటర్ అనేది సెపరేట్ చేసుకుంటున్నానండి. ఇలాగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోకపోతే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వాటర్కి వచ్చేసి మన తలకు పట్టేస్తుంది. ఇలా స్ట్రెయిన్ చేసుకుని వాటర్ అనేది సెపరేట్ చేసుకోవాలండి. మనం వాడిన పిప్ అనేది ఉంది కదా, ఇంకొకసారి వాటర్ వేసుకుని ఇంకోసారి మనం దాంట్లో ఉన్న మొత్తం జ్యూస్ అంతా వాటర్లో తీసేసుకోవాలండి. ఆ పిప్ అనేది పనికిరాదండి, అది పాడేసవచ్చు. చూస్తున్నారు కదా, మన షాంపూ వాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇందులో కావాలంటే మీకు ఏ షాంపూ యూజ్ చేస్తున్నారో ఆ షాంపూ అనేది అందులో వేసుకోవచ్చు. వేసుకుని హెడ్ బాత్ చేయొచ్చండి. చూస్తున్నారు కదా, హెడ్ బాత్ చేసాక మీకు చూపిస్తున్నాను హెయిర్ గ్రోత్ అనేది ఎంత బాగుందో. గ్రోతే కాదండి, హెయిర్ కూడా చాలా సిల్కీగా ఉంటుంది. నా వైట్ హెయిర్ అంతా రెడ్గా అయింది కదా, చూస్తున్నారు కదా మీరు, చాలా అంటే చాలా సిల్కీగా ఉంది. అలాగే మనకి డ్రై అవ్వదండి, చాలా సిల్కీగా హెయిర్ అనేది గ్రోత్ కూడా. అలాగే వీక్లీ వన్స్ అయినా వీక్లీ 2 టైమ్స్ అయినా పెడుతూ ఉంటే హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చిందా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.